నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాల ఎకిరి సంక్షేమ అభివృద్ధి చైర్మన్ నాగేశ్వర నాయుడు ప్రెస్ మీట్. వైసీపీ నేతలు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉందని విమర్శించారు. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాల ఎకిరి సంక్షేమ అభివృద్ధి చైర్మన్ నాగేశ్వర నాయుడు మాట్లాడుతూ వైసీపీ నేతలు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉందని విమర్శించారు. కార్యక్రమంలో Sambepalli single window chairman Vangimalla Sivaprasad Reddy, B J P నాయకులు రేవణ శివప్రసాద్ వీరు సంబేపల్లి మండలం ప్రధాన రహదారిలో స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహం వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ఆర్ కడప జిల్లాలో ఇటీవలే జరిగిన పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీలు కూటమి ప్రభుత్వంకు పట్టం కట్టిన ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. గత ప్రభుత్వంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే ఎన్నికలు నిర్వహిస్తే ఈనాడు సీఎం చంద్రబాబు నాయుడు ప్రజాస్వామ్యబద్ధంగా ఓటర్లకు విలువనిచ్చి ఎన్నికలు నిర్వహించడం జరిగిందన్నారు. ఎన్నికల హామీల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, పెన్షన్ పెంపు, ఉచిత గ్యాస్ సిలిండర్లు, మెగా డిఎస్సితో పాటు రేపటితో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తుండటంతో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి ప్రజల్లో విశేషమైన స్పందన లభిస్తుందని వివరించారు. పార్టీకి విశేషమైన సేవలను అందించిన టీడీపీ సీనియర్ నాయకులు నాగేశ్వర నాయుడుకు పాల ఎకిరి సంక్షేమ అభివృద్ధి చైర్మన్ గా ప్రకటించిన సీఎం చంద్రబాబు నాయుడు, యువనేత మంత్రివర్యులు నారా లోకేష్, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిలకు సంబేపల్లి మండలం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేశారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
పులివెందుల మరియు ఒంటిమిట్ట జరిగిన ఎన్నికల్లో ప్రజాస్వామ్యబద్ధంగా జరిగితే ఎలా ఉంటుంది అనే దానికి ఒక ఉదాహరణ, తెలుగుదేశం పార్టీకి మిగతా పార్టీలకు కూడా ఒక ఉదాహరణ. కాబట్టి ఇది ఒక పెద్ద ఘన విజయం. ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిందంటే ఏ ఎలక్షన్ కూడా ఆ ప్రజలు స్వచ్ఛంగా ఓటేస్తే ప్రజల తీర్పు ఎట్లా ఉంటుందనే దానికి కూడా పులివెందుల మరియు ఒంటిమిట్ట ఒక ఉదాహరణ. అలాగే నా సేవలను గుర్తించి పార్టీ ఆవిర్భావం నుంచి నేను తెలుగుదేశం పార్టీలో పనిచేసిన, అలాగే ఇంతవరకు కూడా ఎన్నో విజయాలు వరించినాయి, ఎన్నో అపజయాలు వరించినాయి. నా సేవలు గుర్తించి చంద్రబాబు నాయుడు అయితేనేమి, నారా లోకేష్ నాయుడు అయితే నారా లోకేష్ గారు అయితేనేమి, రాంప్రసాద్ రెడ్డి గారు అయితేనేమి, నాకు రాష్ట్ర స్థాయిలో చైర్మన్ పోస్ట్ కేటాయించినందుకు వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ మరింత ముందుకు తీసుకుపోయేదానికి నా సాయశక్తులా కృషి చేస్తానని నేను సభ ఈ మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను. నేను కూడా వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడే ఈ సంబేపల్లి గ్రామ పంచాయతీకి పోటీ నామినేషన్ వేసేటప్పుడు ఎంత ఇబ్బంది పడినానో నాకు తెలుసు. అది ఆ ప్రభుత్వంలో మేమైతే ఇట్లా దౌర్జన్యాలు ఇట్లా చేసి గెలుచుకుంటే మనస్తత్వంగా తెలుగుదేశం పార్టీకి వాళ్ళు మీకు మేము నామినేషన్లు వేపి లేదు, మమ్మల్ని ఏ ఎక్కడ స్టేట్లో ఎక్కడ నామినేషన్లు అనేటివి జరగల వాళ్ళ ప్రభుత్వంలో. ఇక్కడ పులివెందులో అయితేనేమి, నీకు ఒంటిమిట్టలో ఏమి ప్రజాస్వామ్య పద్ధతిలో నామినేషన్లు వేసినారు. తర్వాత ఆ, అలాగే ఓటింగ్ జ- జరిగింది. ఓటింగ్లో వాళ్ళు రే- వాళ్ళు ఎందుకు గతంలో అంతా రిగ్గింగులు చేసుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు ప్రజాస్వామ్య పద్ధతిలో ఓట్లు వేసినారు కాబట్టి వాళ్ళ బండారం ఆడ బయటపడింది. కాబట్టి వాళ్ళు ఎన్ని ఆరోపణలు చేసినా కూడా మేము నామినేషన్లు వేసినారు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరిగినాయి కాబట్టి ప్రజలంతా మా వైపు ఉండారు. నా స- మా పార్టీ సమాధానం కూడా ఇదే. ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లు వేసినారు, వాళ్ళకి డిపాజిట్ లేకుండా గెలిపించడం కూడా జరిగింది. ఇది ఉదాహరణ.